Hi hello welcome back to my channel. ఈరోజు నేను మా ఊరిని మీకు పరిచయం చేస్తానండి, చూపిస్తాను వెళ్ళే మార్గాన్ని. ఈ మార్గంలో ప్రయాణం అంటే చాలా ఆహ్లాదంగా చూడటానికి చాలా ఆనందంగా అనిపిస్తుందండి. మాది ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి రామన్నపాలెం అనేటువంటి పల్లెటూరు. చూడండి, మా ఊరికి వెళ్ళేటప్పుడు ఈ పచ్చని పొలాల మధ్య నుంచి వెళ్ళాలండి. చాలా బాగుంది కదా చూడటానికి, వ్యూ అంతా కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా చూడండి, మీకు చాలా బాగా నచ్చుతుంది ఈ వీడియో అయితే. ఈ వీడియో అయితే మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని subscribe చేసుకోండి. మరి కొన్ని వీడియోస్ చేయడానికి నాకు సపోర్ట్ చేయండి. ఇది ఓన్లీ మా యొక్క ఊరిని మీకు చూ వెళ్ళే మార్గాన్ని ఎలా ఉంది, ఎలాంటి ఊర్లలో మేము ఉంటున్నాము అని మీకు చూపించడానికి మాత్రమే చేస్తున్నానండి. ఇలాంటి పచ్చదనం ఉన్నటువంటి ఊర్లలో మనం ఉన్నట్లయితే ఎంతో ఆహ్లాదంగా అనిపిస్తుంది కదా. చూసారా, చే రోడ్లకి ఇరువైపులా చెట్లు చాలా పెద్దగా ఉన్నాయి కదా. మేమైతే దగ్గరలో ఉన్నటువంటి మదర్లో ఉంటామంటే ఆ మదర్లో ఉన్నటువంటి చెరువులు నిండా నీళ్ళు వచ్చి చూడండి ఎలా నీళ్ళు అలుగు పారుతున్నాయో. ఇవన్నీ కూడా బండ్లు తిరగడానికి ఉపయోగపడతాయి. జనాలు అయితే చూస్తూ ఉంటారండి. చూడటానికి రెండు కళ్ళు సరిపోవు, అంత అందంగా అనిపిస్తుంది కదా. చూడండి ఎంత బాగుందో. ఇలాంటి చెరువు, ఇలాంటి నీళ్లు పారడం అనేది మీ ఊర్లో ఉందా? ఉంటే మాత్రం నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. నాకైతే చాలా ఆనందంగా అనిపిస్తుందండి ఇలా చూస్తుంటే. ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. ఆ నీటి శబ్దం చూడండి ఎంత బాగుందో. మేమే కాదండి, ఎంతోమంది విలేకరులు ఇలాంటి ప్లేస్లో కొంతమంది అయితే ఇక్కడ చేపలు కూడా పట్టడం అయితే జరుగుతుందండి. అలా చూసిన తర్వాత ఇంటికి ముందుకు బయలుదేరడం అయితే జరిగిందండి. చూసారా, పొలాల మధ్యలో జనాలందరూ కూడా అక్కడక్కడ బండ్ల మీద వెళ్తూ మంచిగా ఎంత హాయిగా అనిపిస్తుందోనండి. ఇలాంటి ప్రయాణం మీరు ఎప్పుడైనా చేశారా?
ఇది ఎలాంటి ప్రయాణం చేసే వాళ్ళకే తెలుస్తుందండి ఇది ఎంత అద్భుతంగా ఉంటుందో. నేనైతే రెండు మూడు నెలలకు ఒకసారి వెళ్తూ ఉంటానండి మా ఊరు. అక్కడ ఉండేటువంటి ఆప్యాయతలు, అనురాగాలన్నీ కూడాను సిటీలలో ఉండవండి. ప్రతి ఒక్కరు కూడాను అమ్మ బాగున్నావా అని పలకరిస్తూ ఉంటారు. చాలా హ్యాపీగా అనిపిస్తుందండి మా ఊర్లో అలా వెళ్తుంటే. అందరూ కూడా పనులు చేసుకొని వచ్చేసి మంచిగా సాయంత్రం పూట కలిసి మాట్లాడి అంత హ్యాపీగా ఉంటుంది. కానీ సిటీస్లో అలా ఉండదండి. ఉరుకులు ప్ర పరుగుల ప్రయాణాలలో జీవితం వెళ్ళిపోతుంది. కానీ పల్లెటూరులో వాతావరణం అనేది చాలా పీస్ఫుల్గా ఉంటుందండి. చూడండి, పొలాల మధ్యలో అక్కడక్కడ చిన్న చిన్న ఊర్లు అన్నమాట. చాలా బాగుంది కదా. మీకు ఇలాంటి ఊర్లలో ఉండడం ఇష్టమా మరి? చూడండి, ఇది మా ఊరు దగ్గరగా ఉన్నటువంటి మర్లపాడు గ్రామం అండి. చూసారా, అక్కడ ఒక మర్లపాడులో ఒక చెరువు ఉంటుంది. ఈ గొర్రెల కాపర్లు ఇవన్నీ కూడాను అసలు సిటీస్లో చాలా తక్కువగా చూస్తుంటామండి. ఈ ప్రయాణం అంతా కూడా మీకు బోరింగ్గా అనిపించినా కానీ చూడటానికి చాలా ఆనందంగా అనిపిస్తుందండి. మీరు చూసినట్లయితే ఎంతో పచ్చదనంతో నిండి రోడ్డుకి ఇరువైపులా చూడండి, వీళ్ళు మా చుట్టాలండి. అందరు కూడా చాలా ఆప్యాయతగా పలకరిస్తున్నారు, చూసుకోండి. చూసారా, అలా ముందుకు వెళ్ళడంతోనే మరికొందరు అయితే అక్కడ కూర్చొని ఉన్నారు. ఇది మా ఊరి ప్రయాణం అండి. మీకు నచ్చిందా మా ఊరి ప్రయాణం? మీకు నచ్చినట్లయితే, నా వీడియో మీకు మంచిగా అనిపించినట్లయితే నా ఛానల్ని subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ తప్పకుండా చేయండి.